మనం హాయిగా కూర్చొని చేతులు రెండు కలిపి వేళ్ళ వేళ్ళు పెట్టుకుని కళ్ళు మూసుకుని శ్వాస దానికదే లోనికి ఎప్పుడు వెళ్ళింది, మళ్ళీ బయటికి ఎప్పుడు వచ్చింది, లోపలికి ఎప్పుడు వెళ్ళింది, బయటికి ఎప్పుడు వచ్చింది అన్నది అలా గమనించాలన్నమాట. మన వయసు ఎంతైతే అన్ని నిమిషాలు అలాగా ధ్యానంలో ఉండాలి. తర్వాత మనం ఎప్పుడైతే లేచిపోదాం అనుకుంటున్నామో ధ్యానంలోంచి, ఇంక ధ్యానం ఆపేద్దాం అనుకున్నప్పుడు రెండు చేతులు విడదీసి ఇలా కళ్ళ మీద బోర్లించుకుని ఒక 5 సెకండ్ల నుంచి అలా చూస్తా అలా తెరిచేయాలన్నమాట. ఒక్క నిమిషం కూర్చుని తర్వాత ఆపేయచ్చు. ధ్యానం చేసేటప్పుడు మనం ఇలా శ్వాసను గమనించగా గమనించగా ఆలోచన లేని స్థితికి వెళ్ళినప్పుడు మనం శరీరం తేలికైపోవటం కానీ, లేదా బరువుగా అయిపోవటం కానీ, లేకపోతే ఎక్కడో ఉన్నట్టుగా అనిపించటం కానీ, అంటే ఏ నదుల ఒడ్డునో సముద్రం ఒడ్డునో ఉన్నట్టు కానీ అలా కూడా అనిపించవచ్చు. అంటే కళల్లో ఎలా వస్తాయో ఇలా మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా అలా వస్తాయి అన్నమాట. ధ్యానం మనం తెల్లవారుజామున ఒకటి, తర్వాత పౌర్ణమి రోజుల్లోనూ, అమావాస్య రోజుల్లోనూ, గ్రహణం సమయాల్లోనూ ఎక్కువ ప్రాణశక్తిని తీసుకుంటాం. మనం ఆలోచన లేని స్థితికి వెళ్ళినప్పుడు ఈ ధ్యానంలో ఎక్కువ శక్తి తీసుకుంటాం అన్నమాట. ఈ ధ్యానం చేసేటప్పుడు మనం పిరమిడ్లో కనుక చేస్తే 3 రెట్లు ఎక్కువ శక్తిని తీసుకుంటాం అన్నమాట. ఈ పిరమిడ్లు మనకి వశిష్ఠ గౌతమి పిరమిడ్ ఉంది. ఎక్కడంటే atreyapuram బొబ్బర్లంక రోడ్లో గోదావరి ఒడ్డున మన ఆసియా ఖండంలోనే చాలా పెద్ద పిరమిడ్ ఉందన్నమాట. అక్కడ డబ్బు ప్రస్తావన అన్నది అసలు ఉండదు. పార్కింగ్కి కానీ, తర్వాత ఉదయం 9 లోపల వెళ్తే అక్కడ టిఫిన్లు అవి ఉంటాయి, దానికి కూడా డబ్బులు అడగరు. తర్వాత భోజనానికి కూడా డబ్బులు ఏమీ అడగరు. తర్వాత బాత్రూమ్స్ ఆడవాళ్ళకైతే ఒక 70 ఉంటాయి, మగవాళ్ళకి ఒక 70 బాత్రూమ్స్ ఉంటాయి, దానికి కూడా ఎన్నిసార్లు ఉపయోగించినా ఎవరు డబ్బు అడగరు. తర్వాత నిద్రపోవటానికి అక్కడ ఆడవాళ్ళకి వేరే రూమ్స్ ఉంటాయి, పెద్ద హాలు, అలా మగవాళ్ళకి కూడా పెద్ద హాలు, అలాగే దానికి కూడా ఎవరు ఏది డబ్బు అడగరు. తర్వాత ధ్యానం నేర్పటానికి కూడా అక్కడ ఏ విధమైన డబ్బు ప్రస్తావన ఉండదన్నమాట. అసలు మొత్తం అది దగ్గర దగ్గర ఒక 30 ఎకరాల స్థలం అనమాట గోదావరి ఒడ్డుని, peravaram. అక్కడ అసలు డబ్బు ప్రస్తావన అనేది దేనికి కూడా ఉండదన్నమాట. ధ్యానం వల్ల ఏంటంటే మనకి విసుగు, కోపం, తర్వాత బెంగ ఇటువంటి చాలా వరకు తగ్గుతాయి. తర్వాత ఎప్పుడు సంతోషంగా ఉంటాం.